స్థానిక ఎన్నికలకు సిద్ధం కావాలి అని చెప్పి నాయకులకు పిలుపునిచ్చారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ఈసారి స్థానిక ఎన్నికల్లో తన సత్తా చాటుకోవాలనుకుంటుంది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు లాస్ట్ టైం స్థానిక ఎన్నికల్లో వైసీపీ గెలిచింది కాబట్టి వాళ్ళ నాయకులే ఉన్నారు. ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత మళ్ళీ వాళ్ళని గెలిపిస్తుంది అనే నమ్మకం. కొత్త ఏడాది వస్తుంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో స్థానికంగా భారీ సమరం అయితే సాగబోతుంది. అయితే ఈ ఇక్కడ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఇక్కడ కీలకమైన పాత్ర. వాళ్లే గట్టిగా ఉంటూ కేడర్ని సమాయత్తం చేయాలి. అలాంటిది వారు ఇప్పుడు డేలా పడిపోయారు, పట్టించుకోకపోయినా అది పార్టీకే దెబ్బ, వాళ్ళు పట్టించుకోకపోయినా అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. దాంతో ఇప్పుడు చాలా కీలక నిర్ణయాలను అయితే తీసుకోబోతున్నారు Jagan. అదే రిపేర్లు అంటే పార్టీలో మొత్తం గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా రిపేర్లు స్టార్ట్ చేయబోతున్నారు అనేది ప్రతి నియోజకవర్గంలో ఆయా స్థానిక నాయకుల అభిప్రాయాలను తీసుకుంటూ వాళ్ళ మీద ఇన్ఛార్జ్ వాళ్ళని ఇప్పుడు ఉంటున్న వాళ్ళు ఇన్ఛార్జ్గా కొనసాగించాలా లేదంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేది. ఎందుకంటే ఏపీలో హనీమూన్ పీరియడ్ ముగిసిపోయి చాలా రోజులైంది. కూటమి మీద ఈ ప్రభుత్వం మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది ప్రతిపక్షానికి. కానీ ఇంకా ఏం చేయట్లేదు. యుద్ధం అంటే కత్తులు పెట్టుకుని కటార్లు పెట్టుకుని వెళ్ళి యుద్ధం చేయడం కాదు, మాటల యుద్ధం, రాజకీయ యుద్ధం. ఎప్పుడు వైసీపీలో అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి, తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంది, ఇప్పుడు ప్రతిపక్షంలో మళ్ళీ ఏం చేస్తుందని కంపేర్ చేసుకుంటే అప్పుడు చూపించిన ఆ తెగువ చొరవ ఇంకా మొదలు పెట్టలేదు. అప్పుడు కనీసం అసెంబ్లీకైనా వెళ్ళారు, ఇప్పుడు కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళలేదు. ఓకే, అప్పుడు అరవై ఐదు అరవై ఏడు స్థానాలు గెలిచారు, ఇప్పుడు పదకొండు స్థానాలు గెలిచారు, తేడా ఉందనుకోండి. కానీ ఓటు బ్యాంక్ అయితే ఉంది కదా, ఆ గెలిచిన స్థానాల్లోనైనా ప్రజలు ఎదురు చూస్తారు, వెళ్ళలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే Jagan సైలెంట్గా ఉన్నారో నాయకులు కూడా డేలా పడిపోయారు, కేడర్ కూడా డేలా పడిపోయింది. సో ఇప్పుడు స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో లోకల్ బా ఎన్నికల ఫైట్కి అయితే మాత్రం లోకల్ ఫైట్కి అయితే రంగం సిద్ధం చేసుకుంటున్నారట. ఇక ఎలాంటి విజయం సొంతం చేసుకుంటారు ఆ ఎన్నికల్లో వైసీపీ ప్రధానంగా తన సత్తా చాటుకునే ప్రయత్నంలో ఎంతవరకు సక్సెస్ అవుద్దని చూడాలి.